అందరికీ నమస్కారం అండి. Welcome to Shanus Smart Creations. ఇవాల్టి వీడియోలో తమిళనాడు డిస్ట్రిక్ట్లో thiruvallur అనే గ్రామంలో శ్రీ వీరరాఘవ స్వామి వారి టెంపుల్ని దర్శిద్దాం. ఈ టెంపుల్ చరిత్ర ఏంటి అండ్ ఈ టెంపుల్ని ఎలా చేరుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ ఈరోజు తెలుసుకుందాం. చెన్నైలో ఎన్నో ప్రసిద్ధి చెందిన పురాతన ఆలయాలు ఉన్నాయి కదండి. నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను ఈరోజు ఈ ఆలయం కోసం మీతో తెలియజేయడానికి. మన తెలుగు రాష్ట్రంలో ఉన్న చాలామందికి ఈ ఆలయం కోసం ఇంకా సరిగ్గా తెలియదండి. మరి అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియోతో ఈ టెంపుల్ విశేషాల కోసం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క దివ్య చరిత్ర అయితే ఉంటుంది కదండి. మరి ఈ టెంపుల్ యొక్క చరిత్ర ఏంటో తెలుసుకుందాం. ఈ టెంపుల్ విష్ణుమూర్తికి అంకితం చేసిన 108 దివ్య క్షేత్రాలలో ఒకటిగా చెప్తూ ఉంటారు. ఇక్కడ విష్ణుమూర్తి వీరరాఘవ పెరుమాల్గా ఇంకా అతని భార్య లక్ష్మీదేవిని కనకవల్లి తాయారుగా పూజిస్తారు. ఈ టెంపుల్ చాలా చాలా పురాతనమైన టెంపుల్ అండి. శ్రీ వీరరాఘవ స్వామిని 3 అమావాస్యల పాటు వరుసగా దర్శించుకొని ఇక్కడ ఉన్న కోనేరులో స్నానం చేస్తే మీకున్న దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఎలాంటి ఆరోగ్యరీత్యా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ కోనేరులో గనక వచ్చి స్నానం చేసినట్టయితే ఆ ఆరోగ్య సమస్యల నుండి మీకు ఉపశమనం కలుగుతుంది. అంతేకాదండోయ్, కుటుంబంలో చికాకులు, వివాహ జీవితంలో చిక్కులు, ఆస్తులు భూములు విషయాల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకి ఈ స్వామిని దర్శించుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ నుండి ఉపశమనం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా పిల్లలు లేని దంపతులకి సంతానం కూడా కలుగుతుందని నమ్మకం. ప్రతి సంవత్సరం వచ్చే చిల్లంగి అమావాస్య నాడు ఈ స్వామివారికి ఎంతో అంగరంగ వైభవంగా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ గుడిలో ఉన్న గజస్తంభం దగ్గర ఉప్పు మిరియాలు కొండలాగా పెడతారండి. ఇలా చేయడం వల్ల వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలు ఏవైనా కూడా పోతాయని ఎన్నో తరాలుగా భక్తులు నమ్ముతున్నారు. చాలామంది ఏం చేస్తారంటే వైద్య వీర రాఘవ స్వామి వారి చిత్రపటాన్ని ఇంటిలో పెట్టుకొని స్వామివారి దగ్గర వెండి కడియం పెట్టి ఒక పిండి దీపాన్ని చేసుకొని చిల్లంగి అమావాస్య నాడు శ్రీ వీరరాఘవ స్వామి వారి అష్టోత్తరం చదువుకుంటారు. ఈ చిల్లంగి అమావాస్య పూజని చేసుకొని ఎప్పుడైతే వీలు కుదురుతుందో అప్పుడు ఈ స్వామివారి సన్నిధానానికి చేరుకొని దర్శించుకొని ఆ వెండి కడియాన్ని హుండీలో వేస్తారు. అలా చేయడం వల్ల వాళ్ళకు ఉన్న ఎటువంటి అనారోగ్య సమస్యలైనా కానీ లేదా ఏవైనా తీరని కోరికలు కానీ ఉంటే అవి వెంటనే తీరుతాయని ప్రగాఢ విశ్వాసం.
ఈ గుడికి వెళ్ళిన భక్తులందరూ ఖచ్చితంగా ఈ కోనేరులో బెల్లం ముక్క అయితే వేస్తారండి. ఎందుకంటే ఎలాగైతే కోనేరులో బెల్లం ముక్క వేస్తే కరిగిపోతుందో అలాగే వాళ్ళ వాళ్ళ ఒంటిలో ఉన్న అనారోగ్య సమస్యలు కూడా కరిగిపోవాలి అనే ఉద్దేశంతో ఇలా కోనేరులో బెల్లం ముక్క వేస్తారండి. ఇది ఈ గుడి యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇక ఈ ఆలయం యొక్క చరిత్ర కోసం చెప్పాలి అంటే ఇక్కడ శాలిహోత్ర మహర్షికి విష్ణుమూర్తి ప్రత్యక్షమై సంతాన వరాన్ని ఇచ్చాడని స్థాన పురాణం చెబుతుంది. తమిళంలో తిరు అంటే పవిత్రమైన అని అర్థం, ఇవల్ అంటే ఇవ్వడం అని అర్థం. కనుక పవిత్రమైన దైవం సంతాన వరాన్ని ఇచ్చిన క్షేత్రం కనుక ఇది thiruvallur అయ్యింది. స్థల పురాణం అనుసరించి చిల్లంగి అమావాస్య అంటే సంక్రాంతి తర్వాత వచ్చే అమావాస్య రోజున మహర్షి తపస్సుకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు ముసలివాడి వేషంలో వచ్చి మహర్షి పెట్టిన బియ్యం పిండిని ఆహారంగా సేవించి ఆయన నేసిన 3 గజముల వస్త్రాన్ని ధరించి ఆ రోజు రాత్ర ఆయన గృహమునందు నివాసించడానికి చోటు చూపమని అడుగుతాడు. ఆయన చూపించిన గదిలో ఆ రాత్రి విశ్రమిస్తారు. మరునాడు ఉదయం మహర్షి శాలిహోత్రుడు తన నిత్య పూజా కార్యక్రమాలు చేసి ముసలివాడి వద్దకు వచ్చి చూడగా అక్కడ శేషశయనంలో పవలించి శ్రీ లక్ష్మీదేవితో నాభి కమలంలో బ్రహ్మదేవుడితో సహా శ్రీమన్నారాయణ విగ్రహంలా కనపడతారు. తరువాత విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమని మహర్షితో చెప్పగా ఆయన తన మోక్షం మాత్రమే కావాలని కోరుకున్నాడు. అంతేకాకుండా ఆయన్ని ఇక్కడికి వచ్చి దర్శించుకునే భక్తులకు ఆరోగ్యం కల్పిస్తూ శ్రీ వైద్య వీర రాఘవ స్వామిగా ఉండి వారి కోరికలను పూర్తి చేసి వారికి ప్రశాంతమైన జీవితాన్ని ఇచ్చి పోగొట్టుకున్న సంపదలన్నీ తిరిగి పొందేలా చేయమని, ఎటువంటి కష్టాలైనా తొలగించాలని, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని అందించాలని కోరుకున్నాడు. ఈ ఆలయం అమావాస్య రోజు భక్తులతో రద్దీగా ఉంటుంది. శని ఆదివారం నాడు కూడా ఆలయం భక్తులతో రద్దీగానే ఉంటుంది. దర్శనం 1 గంట లోపే అయిపోతుంది. మిగతా రోజులైతే మీరు అర్చనలు కూడా చేయించుకోవచ్చు. ఈ ఆలయంలో లక్ష్మీదేవికి, శ్రీరాముల వారికి అండ్ శ్రీకృష్ణుడు వాళ్ళకి ప్రత్యేకమైన సన్నిధిని కల్పించారు. ఎలా వెళ్ళాలి అంటే తిరుపతి నుండి సుమారు 100 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకా చెన్నై నుండి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది.
మేమైతే డైరెక్ట్ తిరుపతి నుండి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళామండి. ఈ గుడి యొక్క విశేషాలు మీతో పంచుకోవడానికి చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. మీరు కూడా ఈ వీరరాఘవ స్వామిని దర్శించుకోండి. అలాగే స్వామి శయనిస్తున్న 15 అడుగుల విగ్రహాన్ని చూస్తేనే మన పాపాలన్నీ హరిస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.